అండి నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. హెయిర్ డైకి ఫస్ట్ మనము తులసాకు అయితే తీసుకోవాలి. సో ఫ్రెష్గా ఉండేదైతే ఒక్క పిరికెడు అయితే తీసుకోండి. సో నా దగ్గర అయితే కొద్దిగా వాడిందండి, మీకు దగ్గర ఇంకా ఫ్రెష్గా ఉంటే కనుక తీసుకోండి. ఒక్క పిరికెడు అయితే తీసుకోవాలి. ఈ ఆకునైతే కనుక ఈ మాదిరిగా బాగా కొమ్మలు లేకుండా ఒలిచేసుకోండి. చాలా మంచిదండి మన జుట్టుకైతే కనుక. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే మనకు డాండ్రఫ్, ఇచ్చింగ్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతుంది అనమాట. అంత మంచిది తులసాకు. సో అందుకని తులసాకు అయితే ఒక్క పిరికెడు తీసుకోండి, ఫ్రెష్గా ఉంటే తీసుకోండి, ఇంకా మంచిది. సో ఇంతైతే తీసుకొని ఇప్పుడైతే మనము ఇనుం కడాయి అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఇనుం కడాయి ఉంటే తీసుకోండి, లేదంటే నార్మల్ కడాయి అయినా తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇనుం కడాయి ఉంటే ఇనుం కడాయిలోనే తయారు చేసుకోండి, చాలా మంచిది. ఈ మాదిరి ఇనుం కడాయి తీసుకొని తులసాకు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. సో నేను ముందే కడిగేసి కొంచెం డ్రై చేసినానండి, ఆరిపోయింది నెమ్ము లేకుండా. మీరు అప్పుడప్పుడు ఫ్రెష్గా తీసుకుంటే కనుక ఒకసారి బాగా క్లీన్గా కడిగేసుకొని అప్పుడు ఈ మాదిరిగా ఇనుం కడాయిలో అనేది వేసుకోండి. సో లేదంటే పైన అంతా కూడా డస్ట్ అనేది ఉంటుంది, ఆ డస్ట్ అంతా కూడా మనం క్లీన్గా కడిగేసుకోవాలి. అందుకని ఫ్రెష్గా తీసుకుంటే కడిగేసుకోండి ఒకసారి అయితే కనుక. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇప్పుడైతే కనుక మనము స్టవ్ పైన పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇందులో అయితే కనుక ఇంకా రెండు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
అయితే కనుక ఆన్ చేసుకొని కొంచెం స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోవాలి ఫస్ట్ అయితే కనుక. ఇప్పుడు ఇనుం కడాయి స్టవ్ పైన పెట్టుకొని ఈ ఆకు మనకు రోస్ట్ అవ్వాలన్నమాట. బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేయాలి. సో ముక్కాలు వాసి మనకు రోస్ట్ అయినాక అప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. చెప్పినాను కదా రెండు ఇంగ్రీడియంట్స్ మెయిన్ అనేది యాడ్ చేసుకోవాలనేది. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. ఈ ఆకు అనేది కొద్దిగా రోస్ట్ అయినాక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా మీకు తెలియదు అనమాట. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్పూన్ తీసుకొని ఈ ఆకునైతే ఈ మాదిరిగా అయితే మనము కలిపుకోవాలి. ఫాస్ట్గానే మనకు రోస్ట్ అవుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. సో కొంచెం మీడియంలో పెట్టుకోండి, ఎక్కువ ఆయిల్ అనేది పెట్టద్దు.
మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఇక్కడ చూడండి, మనకు కలర్ అనేది మారింది. ఇంకొంచెం అయితే మనకు కలర్ అనేది మారాల. అప్పుడు మనము ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. రెండు ఇంగ్రీడియంట్స్ చూడండి, మనకి ఎక్కువ గ్రీన్లో ఉన్నింది, ఇప్పుడు గ్రీన్ అనేది కొంచెం తగ్గించి చూడండి. స్పూన్తో కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఎక్కువ పొగ అనేది స్టార్ట్ అవుతుంది మనకు కలర్ మారే తలకి. పొగ ఎక్కువ వచ్చినా కూడా ఏం కాదండి, ఈ పొగ చాలా మంచిది. తొలిచాకు నుంచి పొగ వచ్చింది కాబట్టి సో దోమలు కూడా రాకుండా ఉంటాయి, అంత మంచిది అనమాట. మనం పీల్చినా కూడా ఏం కాదు ఈ పొగనైతే కన్నా. చూడండి, ఈ మాదిరిగా అయితే కలర్ అనేది మారుతూ ఉంది. ఇంకొంచెం కలర్ మారినాక ఆ రెండు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేద్దాము. ఇప్పుడైతే కలర్ అనేది మారింది కదా, ఎక్కువ పొగ అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పుడైతే కన్నా స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక రెండు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలని చెప్పినాం కదా, ఆ రెండు ఇంగ్రీడియంట్స్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నల్ల నువ్వులు. నల్ల నువ్వులు కూడా చాలా మంచిది. మనం నూగుల నూనె కూడా మన తలకు అనేది అప్లై చేసుకుంటాం కదా, సో నూగులు కూడా చాలా మంచిది. సో ఒక్క స్పూన్ అయితే నూగులు అనేది వేసుకోవాలి. నూగులు వేసేసినాక మనం మూత అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే నూగులు అనేది సౌండ్ వస్తుంది కదా బయటికి రాకుండా, సో మనకు అక్కడే కడాయిలోనే ఉండిపోతాయి, అందుకని మూత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు సౌండ్ అనేది తగ్గింది చూడండి. సౌండ్ తగ్గినాక మళ్ళీ మనము సెకండ్ ఇంగ్రీడియంట్స్ ఆవాలు. ఆవాలు వచ్చేసి ఒక్క స్పూను, నల్ల నువ్వులు వచ్చేసి ఒక్క స్పూను, ఆవాలు వచ్చేసి ఒక్క స్పూను. ఇవన్నీ కూడా వేసేసినాక ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం మూత అనేది పెట్టుకోవాలి. ఈ మాదిరిగా మూత పెట్టేసి అవి పట్పట సౌండ్ వచ్చి బయటకు పడిపోతాయి కదా, అట్లా పడకుండా అన్నీ కూడా కడాయిలోనే ఉండిపోతాయి. అందుకని ఈ మాదిరిగా అయితే మూత పెట్టేసుకోండి. సౌండ్ చూడండి, సౌండ్ అనేది తగ్గింది చూడండి. సౌండ్ తగ్గినాకనే మనం మూత అనేది తీయాల. చూడండి, ఇప్పుడు మనకు సౌండ్ అనేది తగ్గింది, బ్లాక్గా కూడా మారింది. వన్ మినిట్ మీరు మూత అలాగే పెట్టేసినారంటే సౌండ్ తగ్గుతుంది, అలాగే మనకి ఈ మాదిరిగా అయితే బ్లాక్గా మారుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే మనము ఈ మాదిరిగా కలిపుకోవాలి, ఎందుకంటే సౌండ్ వచ్చినా కూడా బయటికి పోకుండా ఉంటాయి, లేదంటే మొత్తం కూడా బయటకు అనేది వచ్చేస్తాయి. సో అందుకని మూత పెట్టుకొని మీరు ఈ మాదిరిగా అనేది రోస్ట్ చేసుకోండి. ఫస్ట్ మీరు ఆ రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్స్ అని మూత అనేది పెట్టుకోండి. తర్వాత మూత అనేది తీసేసుకొని ఈ మాదిరిగా అనేది కలిపుకుంటా రోస్ట్ అనేది చేసుకోండి. ఇప్పుడు పొగ అనేది ఎక్కువ వచ్చింది, ఏం కాదు. సో పొగ ఎక్కువ వచ్చి అందులో రోస్ట్ అయిపోయినాయి అనేది మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు. ఈ మాదిరిగా అయితే రోస్ట్ కావాలి.
మీరు మూత పెట్టేసినారంటే ఫాస్ట్గానే బ్లాక్గా మారిపోతాయండి. ఇక్కడ చూడండి, ఫాస్ట్గానే బ్లాక్గా మారింది. ఇంకొంచెంసేపు అయితే ఈ మాదిరిగా రోస్ట్ అనేది చేసుకొని అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వచ్చింది నోటిఫికేషన్ అనేది. ఇప్పుడైతే చూడండి బ్లాక్గా మారింది, ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడైతే పొగ కూడా ఎక్కువ వచ్చింది, అందుకని ఇంక ఇప్పుడు మనకు రోస్ట్ అయిపోయింది కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సలార్ పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదండి, మనము సలార్ పెట్టుకోవాలి, వేడి లేకుండా సలార్ పెట్టుకోవాలి. అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. సో తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే కన్నా సలార్ పెట్టుకుంది, కొంచెం కూడా వేడి అనేది లేదు. సో బాగా సలారిపోయింది, ఏగింది చూడండి. మనం ఇలా నలిపితే పౌడర్ లాగా రావాలి. చూడండి ఒకసారి ఎంత మెత్తగా పౌడర్ అయిపోతుందో. చాలా మంచిదండి, మన జుట్టుకి ఇలాగే అతుక్కుంటుంది, ఎంత కడిగినా కూడా పోదనమాట. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డై తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డై వల్ల. సో మీరు షాంపూ లాగా వాడుకోవచ్చు, లేదంటే మీరు వాడే డైలీ హెయిర్ ఆయిల్లో కూడా ఈ పౌడర్ అనేది కలుపుకొని మీరు డైలీ కూడా యూజ్ చేయవచ్చు. మీకు తొందరగా మీకు తెల్ల జుట్టు అనేది మాయమైపోతుంది, అంత మంచిదనమాట. చూడండి ఇప్పుడైతే కనుక మనము మిక్సీ పట్టుకుందాము. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మాదిరిగా చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. సో మీ దగ్గర ఒకవేళ కిచెన్ రోల్ మాదిరిగా చిన్నది ఉంటుంది కదా, అదన్నా కూడా అందులో వేసేసుకొని మెత్తగా దంచేసుకోండి. మెత్తగా పౌడర్ అయిపోతుందండి. మనం చేత్తో నలిపితేనే ఈ మాదిరిగా పౌడర్ అయిపోతుందంటే ఇంకా మామూలుగా చిన్న రోట్లు వేసుకొని దంచుకునే కూడా మెత్తగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో, నలుపుతూ ఉంటేనే మనకు ఆయిలీగా వచ్చింది. చూడండి ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మనము పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ మాదిరిగా అయితే పౌడర్ అనేది చేయాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోండి. మనము ఇందులో నూగులు వేసినాం కాబట్టి ఆయిలీ ఆయిలీగా ఉంది చూడండి. నూగులు ఆవాలు రెండు కూడా వేసినాం కాబట్టి మనకి ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఎంత బ్లాక్గా ఉంది చూడండి. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా మారుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. సో ఇప్పుడు అంతా కూడా వేరే బౌల్లోకి అనేది మార్చుకుందాం. ఈ పౌడర్ అయితే మనము ఒక్క సంవత్సరం అనేది నిలువ పెట్టుకోవచ్చు, అస్సలు పాడవదండి. సో అంత మంచిదనమాట. సో ఒక్క సంవత్సరం కూడా నిలువ అనేది పెట్టుకోండి, ఎక్కువ క్వాంటిటీ అనేది చేసుకొని.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక్క స్పూన్ అయితే తీసుకుంటా ఉండానండి. నా జుట్టుకి అయితే కానీ ఒక్క స్పూను సరిపోతుంది. ఇది మిగతాది అయితే నేను వేరే బాటిల్కి అనేది వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. నేను ఈ పౌడర్ అయితే కన్నా నేను డైలీ వాడే ఆయిల్లో వేసుకుంటాను, అలాగే షాంపూ లాగా వాడతాను అనమాట. ఈ పౌడర్ అయితే కన్నా వేరే బాక్స్లోకి అనేది వేసేసి ఇక్కడ నేను ఒక బౌల్లో అయితే ఒక్క స్పూన్ తీసుకున్నా కదా, సో ఇందులో అయితే కన్నా అలోవెరా జెల్ అనేది వేస్తాను. ఒక్క స్పూను అలోవెరా జెల్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ మాదిరిగాన షాప్లో నుంచి తెచ్చుకునింది లేకపోతే కన్నా ఫ్రెష్గా కూడా వేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా వేసేసినాక చేత్తోనే నల్ ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. సో మనము స్పూన్తో కలిదిప్పాలని ఏం అవసరం లేదండి, చేత్తోనే బాగా ఈ మాదిరిగా కలిపేసుకుంటే కనుక ఈ మాదిరిగా అయితే ఉండాల. మనకు కాటుకి ఎలా గట్టిగా ఉంటుందో ఆ మాదిరిగా అయితే ఉండాల. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఈ మాదిరిగా కలిపేసుకొని ఇందులో మీరు విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవచ్చునండి ఉంటే కన్నా. సో లేదంటే కన్నా అలోవెరా జెల్తోనే ఈ మాదిరిగా కలిపేసుకొని మీరు ఈ మాదిరిగా కలిపేసుకునేది ఒక బాటిల్కి ఎత్తి పెట్టుకొని మీకు ఎప్పుడు అవసరమో అప్పుడైనా మీరు జుట్టుకు అనేది హెయిర్ డై అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. అంత మంచిది. సో మీరు పౌడర్ అయినా నిలువ పెట్టుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా అయినా నిలువ అనేది పెట్టుకోవచ్చు కలుపుకొని. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను, పదండి.
జుట్టుకైతే కన్నా ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉన్నిందంటే మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. సో ఆయిల్ లేకుండా చూసుకొని, ఆయిల్ ఉంటే కన్నా ఒకసారి వాష్ చేసేసుకోండి. సో మొత్తం కూడా జుట్టుకు అనేది ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకోండి. సో వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి ఈ మాదిరిగా. జుట్టుకు అంతా అప్లై చేసేసి ఒక రెండు గంటల సేపు ఉంచి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి జుట్టుకైతే కనుక ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని, సో చెప్పినాను కదా ఒక రెండు గంటల సేపు ఉంచి నార్మల్ షాంపూ అనేది వాష్ చేయండి. సో ఈ మాదిరిగా వారానికి ఒక రెండు సార్లు అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.